నమస్కారం ప్రేక్షకులారా. ఇప్పుడు ఫిబ్రవరి నెల గ్రహచారం ఫస్ట్ మనం చూసేద్దాం. ఇప్పుడు మనం గ్రహచారం చూద్దాం. సూర్యుడేమో మనకి మకర రాశిలో ఉంటారు. మకర రాశిలో ఫిబ్రవరి పన్నెండు వరకు మకర రాశిలో ఉంటున్నారు. తర్వాతనేమో కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. కుంభరాశిలో మనకి శతభిషక్ నక్షత్రం వరకు వెళ్ళిపోతారు మంత్ ఎండ్ కల్లా. ఇప్పుడు కుజుడు కుజుడు ఏంటంటే మనకి మకర రాశిలో తన ఉచ్చ స్థానంలో ఉంటున్నారు. ఆయన ఇరవై రెండో తారీఖు వరకు ఆయనేమో మకర రాశిలో ఉంటున్నారు. తర్వాత ఇరవై మూడు నుంచి ఆయనేమో కుంభరాశికి వెళ్ళిపోతారు. ఆయన మూమెంట్ ఏమో శతభిషక్ నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. అదేలాగా బుధుడు బుధుడు ఏంటంటే ఈ నెల వక్రం అవుతున్నారు. ఆయన మకర రాశిలో ప్రారంభించి మూడో తారీఖునే కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. కుంభరాశికి వెళ్ళి మనకి ఇరవై ఆరో తారీఖు ఏమో వక్రం అవుతున్నారు. ఆయన మూమెంట్ ఏమో పూర్వ పృష్ఠపద నక్షత్రం మూడో పాదం వరకు వెళ్ళిపోతుంది. గురువు ఏమో పునర్వసు నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు. శుక్రుడేమో మనకి మకర రాశిలో ధనిష్ట నక్షత్రంలో ప్రారంభించి కుంభరాశిలో పూర్వ పృష్ఠపద నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. ఐదో తారీఖు వరకే మనకి మకర రాశిలో ఉంటున్నారు. ఆరో తారీఖు నుంచి కుంభరాశికి వెళ్ళిపోతున్నారు. శనీశ్వరుడు యాజ్ యూజువల్ మీన రాశిలో మనకి ఉత్తర పృష్ఠపద నక్షత్రంలో ఉంటున్నారు. రెండో పాదం వరకు వెళ్తారు. రాహు కుంభరాశిలో శతభిషక్ నక్షత్రంలో, కేతు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉంటున్నారు. ఇదన్నమాట గ్రహచారం. ఇప్పుడు కర్కటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందని చూద్దాం. కర్కటక రాశి అనగానే కాలపురుషంలో మనకి నాలుగో స్థానం మాతృస్థానంలో ఉన్నది. చంద్రుడి ఒక ఇల్లు, మనకు ఉన్న నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, అదేలాగా పుష్య నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం ఉన్నది. ఇప్పుడు ఈ నెల మనం చూస్తే ఏడో స్థానంలో అన్ని గ్రహాలు ఉంటాయి. ఒక్కొక్కటిగా ఎనిమిదో స్థానానికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏడో స్థానంలో ఉన్నంత వరకు మనకి పెళ్ళి కుదిరే అవకాశాలు, బిజినెస్ పార్ట్నర్షిప్ కుదిరే అవకాశాలు బాగుంటుంది. పన్నెండవ తారీఖు తర్వాత మనకి ఏంటంటే నెల బిగినింగ్లోనే బుధుడేమో మనకి ఎనిమిదవ స్థానానికి వెళ్ళిపోతారు కుంభరాశికి. అదేలాగా ఐదో తారీఖు శుక్రుడు వెళ్ళిపోతారు. పన్నెండవ తారీఖు సూర్యుడు వెళ్ళిపోతాడు. ఇరవై రెండో తారీఖు మనకి మంగళుడు వెళ్ళిపోతారు. అందరూ కుంభరాశిలోనే ఉంటారు. సో మనకి కుంభరాశి అనేది బాగా యాక్టివ్గా ఉన్నంత ఒక సమయం. సో ఏడో స్థానంలో ఉన్న సూర్యుడు ఏమిటంటే మనకి ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఏమైనా ఉంటే అదంతా సాల్వ్ చేసే అవకాశాలు ఆయన ఇస్తాడు. కాకపోతే ఏంటంటే ఎనిమిదో స్థానానికి వెళ్ళేటప్పటికి ఇండైరెక్ట్ ఎనిమీస్ అనేది మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ డబ్బులు ఏదైనా రావాలంటే అదంతా మనకి వచ్చే అవకాశం ఉంది.
అదేలాగా బేసిక్గా మనం జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఫిబ్రవరి నెల ఎస్పెషలీ మనకి పన్నెండో తారీఖు తర్వాత ఇప్పుడు సూర్యుడు కుంభరాశికి వెళ్ళిపోతారో అప్పటి నుంచి మనం ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు, రాత్రి ప్రయాణాలు చేయడం కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. అది ఎస్పెషలీ మనం మంచి నిద్ర లేకుండా డ్రైవింగ్ చేస్తుంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ఆరోగ్యం అంతా బాగుంటుంది. మనకి ఇరవై రెండో తారీఖు తర్వాతే కొద్దిగా వాళ్ళ ఆరోగ్యం గురించి కొద్దిగా బెంగపెడాలి. అంతవరకు అంతా బాగానే ఉంటుంది. మేజర్గా మనకి హెల్త్ పరంగా మనం చూడ చూసామంటే మనకి పన్నెండో తారీఖు తర్వాత కొద్దిగా పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్, లేకపోతే ఆర్థరైటిస్ సంబంధించిన ఇష్యూస్, బ్రీదింగ్ సంబంధించిన ఇష్యూస్ ఏదైనా ఒకటి, లేకపోతే సంబంధం లేకుండా మన నెత్తి మీద ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడే అవకాశం ఉంది. సో రెగ్యులర్గా మనం అన్నదానాలు చేయడం, ఎస్పెషలీ మనం అష్ అష్టమి రోజున, అమావాస్య రోజున, చతుర్థి రోజున చేసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతుంది. అదేలాగా మనం మన కులదైవాన్ని వెళ్ళి చూసి రావడం, రెగ్యులర్గా వెళ్ళి చూసి రావడం మనకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతుంది. బేసిక్గా ఎంప్లాయీస్ అనే వాళ్ళకి ఈ నెల బాగానే ఉంటుంది. గురువు ఒక దృష్టి ఏమో వీళ్ళకి ఆరో స్థానంలో ఉంది కాబట్టి అంతా బాగానే ఉంది. లోన్ ఫెసిలిటీస్ అన్నీ వస్తుంది. కాకపోతే ఏంటంటే కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మనకి. ఫిబ్రవరి పన్నెండు తర్వాత ఉన్న సమయమే మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్గా ఉండే సమయం. పాజిటివ్ ఏంటంటే మనకి మంగళుడేమో ఇరవై రెండో తారీఖు వరకు ఏడో స్థానంలో ఉంటారు కాబట్టి మనకి పెళ్లి కుదిరే అవకాశాలు, శుభకార్యాలు చేసే అవకాశాలు, అదేలాగా బిజినెస్ పరంగా మేజర్ డెసిషన్స్ తీసుకు తీసుకునే అవకాశాలు, అందులో మాడిఫికేషన్స్ చేసుకునే అవకాశాలు అన్నీ ఈ నెలలో ఉంటుంది. యాక్షన్ ప్యాక్డ్గా ఉంటుంది. కాకపోతే ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాల్సిన ఒక నెల అని నేను చెప్తాను. అబ్రాడ్ ట్రావెల్ అన్నది మనకి ఈ నెల కాకుండా నెక్స్ట్ మంత్ మార్చ్లో మనకి మంచి ప్రాఫిటబుల్ రిజల్ట్స్ ఆ అబ్రాడ్ ట్రావెల్ వలన మనకు వచ్చే అవకాశం ఉంది. అదేలాగా ఫారిన్ సెటిల్మెంట్స్ కోసం చూసుకున్న వాళ్ళకి కూడా నెక్స్ట్ మంత్ మార్చ్లో మనకి ఆ పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ దాంట్లో నుంచి మనకి వచ్చే అవకాశం బాగుంది. ప్రాఫిట్స్ అన్నది ఏంటంటే వీళ్ళకి ఇన్స్టాల్మెంట్లో వస్తుంది. అది మనకి చూస్తే మేజర్గా మనకి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఉన్న టైంలో మంచి విషయాలు, ఒక ప్రొటెక్టివ్ దీనిగా మంగళుడు ఉంటాడు. తర్వాత ఏంటంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్, ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న టైం కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ మనకి ఉంటుంది. అది మాత్రం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. బేసిక్గా ఇదండి వీళ్ళకి రెమెడీ అని చెప్తే వీళ్ళు అన్నదానాలు చేయడం అష్టమి రోజున, అమావాస్య రోజున, చతుర్థి రోజున చేస్తూ ఉండడం మంచిది. దుర్గమ్మది ముప్పై రెండు నామాలు రెగ్యులర్గా మూడు సార్లు అయినా చదవడం మీకు మంచి ప్రొటెక్షన్గా ఉంటుంది. మీ కులదైవాన్ని చూసి రావడం మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది. Thanks.